హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు పదహారణాల స్నేహం. అత్తవారింటికి కొత్తగా కాపరానికొచ్చిన అమల ఇల్లంతా ఒకసారి తిరిగి చూసి తన అదృష్టాన్ని తానే నమ్మలేకపోయింది. లంకంత ఇల్లు, ఇంటి నిండా నౌకర్లు, ఈ జరిగినదంతా ఆమెకు ఒక కలలాగా తోచింది. దాదాపు 3 నెలల క్రితం ఒకనాటి సాయంత్రం ఆమె ఏటి నుంచి నీటి బిందెనెత్తుకుని ఇంటికి తిరిగి వస్తున్నది. దారిలో ఒక అందమైన యువకుడు ఎదురుపడి ఆమెకేసి 1-2 క్షణాలు పరీక్షగా చూసి, మరేమనుకోకు, నా పేరు సుదర్శనం, నీ పేరేమిటి, మీ ఇల్లెక్కడా అని అడిగాడు. ఒక అపరిచితుడు ఇలా పలకరించేసరికి అమల బెదిరిపోయింది. అతడి ప్రశ్నలకు జవాబు చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తరువాత 10 రోజులకు సుదర్శనం తన తల్లిని వెంట పెట్టుకుని అమల వాళ్ళ ఇంటికి వచ్చాడు. అసలు విషయం ఆమెకు అప్పుడు అర్థమైంది. లోగడ సుదర్శనం ఆమెను ఏటి దగ్గర పలకరించిన రోజున తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామంలో ఇంకొక అమ్మాయిని చూడటానికి వచ్చాడు. ఆ అమ్మాయి తండ్రి సుదర్శనం తండ్రికి మంచి స్నేహితుడు. కాకపోతే అతిగా అలంకరించుకుని దురుసుగా ఎబ్బెట్టుగా మాట్లాడిన ఆ అమ్మాయి సుదర్శనానికి నచ్చలేదు. తండ్రి కోపగించుకుని ముందుగా బయలుదేరి తమ ఊరు వెళ్ళిపోయాడు. కొంచెం వెనగ్గా ప్రయాణమైన సుదర్శనానికి ఏటి నుంచి నీరు తెస్తోన్న అమల దారిలో ఎదురయ్యింది. అమలకు సవతి తల్లి. అమలకు పట్టిన అదృష్టానికి ఆమె చాలా బాధపడిపోయింది. అయితే ఇరుగు పొరుగు వాళ్ల వల్ల నానా మాటలు పడవలసి వస్తుందని అయిష్టంగానే ఆమె ఈ పెళ్లికి ఒప్పుకున్నది. అమల అత్తవారింటికి వస్తూనే ఈ పెళ్ళి తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని తెలుసుకున్నది. ఆయనకు కట్నం గురించి చింత లేదు, కానీ కొడుకు తన స్నేహితుడి కూతుర్ని చేసుకోనన్నాడన్నదే బాధ. ఆమె ఒకనాడు భర్తతో, నాకు స్నేహితుడంటూ ఉన్న ఒక్కరు ఈ ఊళ్ళోనే ఉన్నారు, ఆయన్నొకసారి చూడాలి, ఇది ఎన్నేళ్లుగానో నా మనసులో ఉన్న కోరిక అన్నది. సుదర్శనం ఆశ్చర్యపోతూ, నీకు ఈ ఊళ్ళో స్నేహితుడా, ఎవరాయనా అని అడిగాడు.
అంత ఆశ్చర్యపోకండి, ఆ స్నేహితుడి కథ ఇది అంటూ అమల అప్పటి వరకు జరిగిందంతా చెప్పింది. అమల పుట్టగానే ఆమె తల్లి చనిపోయింది. తండ్రి మరొక పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి అమలను రాచి రంపాన పెట్టేది. 10 ఏళ్లు కూడా నిండని అమల చేత ఇంటి చాకిరీ అంతా చేయించేది. బడికి కూడా వెళ్ళనిచ్చేది కాదు. ఇది ఇలా ఉండగా ఒకప్పుడు సవతి తల్లి తమ్ముడి పెళ్లి నిశ్చయమైంది. ఆమె 10 రోజులు ముందుగానే పెళ్లికి ప్రయాణమై వెళ్తూ ఇంటి గదులన్నీ తాళం పెట్టి ముందు గదిలో ఒక కుంపటి, సంచిలో కొంత బియ్యం అమల కోసం ఉంచింది. నేను 10 రోజుల్లో తిరిగొస్తాను. నేనిచ్చే ఈ 20 అణాలతో మజ్జిగ ఆకుకూరలు కొనుక్కుని మహారాణిలాగా వండుకు తిను అంటూ ఆమె అమల చేతిలో 20 అణాలు పెట్టి పిల్లలు భర్తతో కలిసి పెళ్లికి వెళ్ళింది. అమల తండ్రి రెండో భార్య చేతిలో కీలుబొమ్మ. అమల 2 పూటలకు సరిపడా వంట చేసుకుని పగలు భోజనం కాగానే కిటికీ ముందు కూర్చుని వీధిలోకి చూస్తూ కాలం గడిపేది. ఇలా ఒంటరిగా ఉండడం ఆమెకు మహా బెంగ పుట్టించేది. ఒకనాటి మధ్యాహ్నం వేళ ఒంటి మీద కట్టుపంచ మాత్రమే ఉన్న ఒక ఆయన వీధిలో నిలబడి దారిన పోయేవాళ్లకేసి చేతులు చాచి, గ్రహణమని సముద్ర స్నానానికి వచ్చాను. బట్టలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తుండగా వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. మా ఊరు వెళ్లేందుకు బాడుగ బండిలో రేవు చేరి అక్కడ పడవ ఎక్కాలి. ఇందుకు మొత్తం 16 అణాలు అవసరం. మీరెవరైనా సాయం చేస్తే మా ఊరు చేరగానే ఆ డబ్బు మా నౌకరు చేత వెంటనే పంపుతాను అని దీనంగా అడగసాగాడు. కానీ ఎవరూ అతడికి సాయం చెయ్యలేదు. తల పక్కకు తిప్పుకుని వెళ్ళిపోసాగారు. ఇది చూసిన అమలకు చాలా జాలి కలిగింది. ఆమె గుమ్మందాకా వెళ్ళి అతణ్ణి కేకవేసి పిలిచి దగ్గరకు రాగానే, 16 అణాల మాట సరే, భోజనం చేశావా అని అడిగింది. ముందు మా ఊరు వెళ్ళిపోవాలి, నీ పేరేమిటి పాపా అని అడిగాడతను. అమల తన పేరు చెప్పి, నేనిస్తానా 16 అణాలు, ముందు భోజనం చెయ్యి అని రాత్రికని తన కోసం దాచిన అన్నంలో మజ్జిగ వేసి అతడికి భోజనం పెట్టింది. అతను భోజనం చేసి రకరకాల కథలు కబుర్లు చెప్పి అమలను బాగా నవ్వించాడు. ఇంతకు మీ ఊరేదో చెప్పావు కాదు అన్నది అమల. నీ ఊరే అమలాపురం అంటూ నవ్వాడతను. అతను పైన కప్పుకోవడానికి తన తెల్లటి పరికిణీ ఒకటి ఇచ్చింది అమల. చిరుగులు కనబడకుండా ఆ పరికిణీ కప్పుకున్న అతను, ఇదే పరికిణి ఆదితో మా ఊరు నుంచి నీకు మంచి పట్టుపరికిణి కుట్టించి పంపుతాను, సరేనా అన్నాడు. అమల ఇచ్చిన ఆ పదహారణాలు పుచ్చుకుంటున్నప్పుడు అతని చేతులు వణికాయి, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పాపా, ఒకవేళ ఎప్పుడైనా మా ఊరు రావడం జరిగితే మా ఇంటికి తప్పకుండా రా. ఈ వయసులో నీకు అర్థమవుతుందో లేదో కానీ కష్టంలో ఆదుకున్న వాళ్లే నిజమైన స్నేహితులు. చిన్న కాగితం ఇచ్చావంటే నా చిరునామా రాసి ఇస్తాను అని అమల ఇచ్చిన కాగితం మీద తన ఊరు పేరు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. చదువురాని అమల ఆ కాగితాన్ని బట్టల అడుగున భద్రంగా దాచుకున్నది. 2 రోజుల తరువాత ఒక మనిషి పట్టుపరికిణి 100 రూపాయలు తెచ్చి అమలకు ఇచ్చి, అమలాపురం వచ్చినప్పుడు తమ ఇంటికి తప్పకుండా రమ్మని బాబుగారు మీకు చెప్పమన్నారు అన్నాడు. ఆ 100 రూపాయల్లో 12 అణాలు ఖర్చయ్యేసరికి అమల సవతి తల్లి పెళ్లి నుంచి తిరిగి వచ్చేసింది. ఆమె జరిగిన సంగతి తెలుసుకుని అమల దగ్గర నుంచి మిగిలిన డబ్బు తీసుకున్నది. ఇది జరిగిన 2 నెలలకు అమల తండ్రి హఠాత్తుగా జబ్బు చేసి చనిపోయాడు. సవతి తల్లి పుట్టిల్లు దూరంగా ఉన్న ఒక పల్లెటూరు. వేరే దిక్కులేని అమల సవతి తల్లి వెంట ఆ గ్రామం వెళ్ళిపోయింది. భర్తకు అమల ఇదంతా చెప్పి, పెళ్లి నిశ్చయానికి ముందు మీది అమలాపురం అని తెలిసి నాకు చాలా సంతోషం కలిగింది. తండ్రి ప్రేమ అంటే ఎలా ఉంటుందో ఆయన వల్లే తెలిసొచ్చింది అన్నది. అంతా బాగానే ఉన్నది. మరి ఆయన పేరు, ఇల్లెక్కడో తెలియాలి కదా. నీకు చదువు రాకపోవడం ఎంత ఇబ్బందో చూసావా? ఆ స్నేహితుడిచ్చిపోయిన కాగితం ఉంటే ఇటు తీసుకురా అన్నాడు సుదర్శనం. అమల తన పెట్టె అడుగున పట్టుపరికిణీలో దాచిపెట్టిన కాగితం తీసి భర్తకిచ్చింది. సుదర్శనం అది చదివి పెద్దగా చప్పట్లు కొడుతూ, నీ చిన్ననాటి స్నేహితుడు మరెవరో కాదు, మా నాన్నే అన్నాడు. అమల నిర్ఘాంతపోయింది. వయసు పెరగడంతో పాటు ముఖంలో వచ్చిన మార్పులకు తోడుగా తలంతా తెల్లబడిపోవడంతో ఆమె తన చిన్ననాటి స్నేహితుణ్ణి గుర్తించలేకపోయింది. సుదర్శనం తండ్రిని పిలిచి కాగితం చూపించి, నాన్నా, దీన్ని గుర్తుపట్టగలవా అని అడిగాడు. సుదర్శనం తండ్రి ఆ కాగితాన్ని అమలను ఒకటికి 2 సార్లు తేరిపారా చూసి, నువ్వు ఆనాడు కష్ట సమయంలో నన్ను ఆదుకున్న అమలవేనా అంటూ సంతోషం కొద్దీ కళ్లల్లో ఉబికే నీరును పై పంచెతో అద్దుకున్నాడు. మీ స్నేహబంధం మహాగట్టిది నాన్న, 12 ఏళ్ల తర్వాత కూడా మిమ్మల్ని మళ్ళీ కలిపింది అంటూ నవ్వాడు సుదర్శనం. అవును మరి, మాది అసలైన పదహారణాల స్నేహం అన్నాడు సుదర్శనం తండ్రి కూడా నవ్వుతూ. ఈ చక్కటి కథ ఇక్కడితో సమాప్తం.
మరిన్ని మంచి కథల కోసం అనగనగా ఒక కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.